Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనమైతే మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ చూస్తున్నారు కదా. సో బస్ స్టాండ్కి వెళ్ళే వే అంటే అటు నుంచి మీరు ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వేలేకి వచ్చేస్తే ఇక్కడ మీకు శ్రీ సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుందండి. సో ఈ కాంప్లెక్స్లోకి మీరు స్ట్రైట్ అయితే వచ్చేస్తే మీకు ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. ఇలా మీరు కౌంట్ చేసుకుంటే వెళ్తే one two and third shop అయితే వస్తుంది మీకు. ఇక్కడ మనకి ambica sarees అనేది క్లియర్గా చూపిస్తున్నాను. సో చూసేసండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్, డోలా, బెనారస్, క్రే సిలమన్. Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మనం మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చేసాము. సో ట్రెండింగ్ కలెక్షన్ అన్నీ కూడా ఏంటంటే ఈ రోజు నేను షేర్ చేస్తున్నది మ్యాష్ మిలోన్ డోలా రెండు మిక్స్ల్లోని single cut sari collection. Full సా అంటే మీకు బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, అన్నీ వస్తాయి. కానీ కట్ కాన్సెప్ట్,
కట్ కట్ అనేది ఎక్కడికి వచ్చిందో చెప్పలేము.
ఓకే, జాయింట్ అనేది ఎక్కడికి వస్తుందో చెప్పలేము, చెక్కింగ్ ఉండదు, క్లియర్గా వినండి స్టార్టింగ్లోనే. అండ్ రేట్ వచ్చేసరికి నూట యాభై తొమ్మిది రూపాయలు.
అంతే.
సో మ్యాష్ మిలన్ ఉంటే డోలా ఉంటుంది, full sari cut concept, cutting ఎక్కడికి వస్తుందో చెప్పలేమన్నమాట. జాయింట్ అనేది ఏదైనా నూట యాభై తొమ్మిది, షిప్పింగ్ అయితే అదనం. సో చూస్తున్నారు కదా, అట్లా సీక్వెన్స్ ఉంటుంది. అలాగే మనకి మ్యాష్ మిలన్ వస్తున్నాయి, డోలా మ్యాష్ మిలన్ రెండు మిక్స్డ్ కలెక్షన్ అండి. దయచేసి మళ్ళీ ఎవరు బార్గెన్ చెయ్యొద్దు, చాలా క్లియర్ కట్గా క్రిస్టల్ క్లియర్గా చెప్పేశాను. నూట యాభై తొమ్మిది షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఎన్ని సారీస్ కావాలన్నా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో కొరియర్స్ అనేది ఎక్కడైనా పెండింగ్ ఉన్నట్లయితే మీకు ట్రాక్ ఐడి ప్రొవైడ్ చేస్తున్నారు. దయచేసి ఆ ట్రాక్ ఐడి అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా కూడా ఏమైనా దొరకకపోతే వాళ్ళు చెక్ చేస్తారు, కొంచెం వాళ్ళకి టైం అనేది ఇవ్వండి దయచేసి.
అది మీ దాకా వచ్చిన దాకా బాధ్యత మాదే, మీ దాకా వచ్చిన దాకా బాధ్యత నాదే.
సో
అది
సో కంప్లైంట్స్ అనేది మీరు అంటే ఏంటి భయపడని అవసరం లేదండి, వస్తుంది లేట్ అయినా సరే చూసుకోవచ్చు. చూస్తున్నారా, మంచిగా బార్డర్ జరీ బార్డర్ వస్తుంది. ఇట్లా మనకి చక్కగా pair of peacock style border. So golden yellow colour అండి, విత్ షైనింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. సేమ్ ప్యాటర్నే మనకి peacock blue colour combination. Next green. So green మీద కూడా మంచిగా డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేశారు జరీ బార్డర్స్. సో మొత్తం జరీ బార్డర్ స్టైల్. ఓకే, నిన్న మనం ఫోర్ మీటర్స్లో కూడా చూసినట్టున్నాం ఈ ప్యాటర్న్, కొత్త ప్యాటర్న్ అండి, బాగుంది. సో చూస్తున్నారు, కట్ సారీస్లో కూడా అయితే తీసుకొచ్చేసారు మన ambica sarees వాళ్ళు. సో లేట్ చేసుకోవద్దండి, నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో ఒక్కసారిని మించి ఇంకా కలెక్షన్ అనేటి అయితే వచ్చేస్తున్నాయి. నేను ఈ కలర్స్లో ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే ఇప్పుడు తొందరగా అయితే తీసుకోండి, ఇంత తక్కువ ప్రైస్లో మళ్ళీ మళ్ళీ కలెక్షన్ అయితే రావు మీకు.
వచ్చినప్పుడే కలెక్షన్ ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. ఎల్లో బేస్లోని మస్టర్డ్ ఎల్లో, చక్క సీక్వెన్స్, ఇట్లా ఫ్లోరల్స్లోని చాలా హైలైట్గా అయితే ఇస్తున్నారు కలెక్షన్. అది కూడా only one fifty nine rupees మాత్రమే. జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, చెక్ చేయమని అడగద్దు, చెకింగ్ అనేది అయితే లేదు. మ్యాష్ మిలన్ డోలా మిక్స్డ్, ఇంకో ఇది మ్యాష్ మిలన్ వచ్చింది. సో అలా మెన్షన్ చేస్తే మళ్ళీ ఎస్పెషల్లీ అయ్యే అడుగుతున్నారండి. సో అందుకే చెప్తున్నాను అనమాట, మిక్స్డ్ కలెక్షన్ ఇవన్నీ. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ కూడా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. లేదు అంటే మీరు వీడియో కాల్ కూడా చేసి పర్చేస్ చేసుకోండి. సో దేనికి అదే హైలైట్ ఉన్నాయి చూస్తున్నారా కలర్స్, అది కూడా బ్రైట్ అండ్ లైట్ కలర్ చార్ట్లోని చాలా బాగుంది. Okay, leheriya style triple colour వచ్చినట్టుంది, shade two shade yellow pink two షేడ్లో వచ్చిందండి, బాగుంది.
Two shade
ఎల్లో విత్ పింక్ భలే ఉంటుంది. అండ్ పళ్ళు పట్ట. అసలు జాయింట్ ఎక్కడికి వస్తుందో చెప్పలేం, క్లియర్గా చెప్పానండి, వినండి దయచేసి. మళ్ళీ జాయింట్ ఎక్కడికి వస్తుంది చెక్ చేయండి అనద్దు. ఇదిగో లెహరియాలోని one more blue and green concept భలే ఉంది కదా. సో ఇలా ఆనిముత్యాలు ఇంకా వస్తానే ఉంటాయండి చక్కగా, ఇలా వన్ బై వన్ ఏదైనా ఇంకా మీకు ఒకటే రేట్ అనమాట. రేట్ అయితే మారేది ఏమీ లేదు, ఒకటే రేట్లో అయితే ఇచ్చేస్తున్నారు. So bottle green and red colour combination, different designs అనమాట. సో ప్యారలల్లో కూడా మీరు చూసుకున్నట్లయితే మంచి డిఫరెంట్ డిజైన్స్లోనే డిఫరెంట్ స్టైల్స్లోనైతే ఉన్నాయి సారీస్ అనేది. వన్ ఫిఫ్టీ నైన్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు, డైరెక్ట్ విజిట్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. ఎలా అయినా మీకు నచ్చినవి మీరు మెచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. ఈ కలెక్షన్ అంతా కూడా మీకు మ్యాష్మిలోన్ అండ్ డోలా అనమాట. ఇదే వీడియోలోని మీకు ఇంకొక వన్ మోర్ కలెక్షన్ అయితే చూపిస్తాను, చూసేసండి. అసలు భలే ఉన్నాయి తెలుసా కలెక్షన్ అయితే. ఇవన్నీ మీకు త్రీ మీటర్స్ వస్తుంది, మ్యాష్ మిలోన్ ఉంటుంది, డోలా ఉంటుందండి. ఏదైనా సరే మీకు రేట్ ఎనభై రూపాయలు మాత్రమే పడుతుంది.
three meter
three metre full bit అనమాట, ఇది ఏకండి బిట్ అండి, ఫుల్ బిట్ వస్తుంది, కటింగ్ ఏంటి రాదు. అసలు భలే ఉన్నాయి తెలుసా ఇవి కూడా మనకి సీక్వెన్స్ వర్క్ ఇగో ఇలా ఓవరాల్ బిట్ అనమాట. ఇంకా కంటిన్యూ మనకి త్రీ మీటర్స్. మన కొందరు ఏంటంటే లిటిల్ అంటే అంబ్రిల్లా టాప్ టైప్ అట్లా కుట్టించుకుంటాము, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది, పుష్టిగా ఉన్న వాళ్ళైతే మంచిగా స్ట్రైట్ కట్ టాప్స్ అది కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ప్లెయిన్ బ్లాక్కి మంచిగా డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. సో రమా బ్లూ పికాక్ బ్లూ కలర్కి అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే జెరీ బార్డర్స్ అండి. ఇక్కడ మనం అన్నీ జెరీ బార్డర్సే అబ్జర్వ్ చేయండి ఒకసారి.
అంటే మొత్తం మొత్తం జరీ.
అసలు స్టార్టింగ్ టు ఎండింగ్ అక్కడ కట్ సారీస్ అయినా ఈ బిట్స్ అయినా ఏవైనా మంచిగా మనం మన ambica sarees నుంచి షేర్ చేసేవి. ఆల్మోస్ట్ డోలా మ్యాష్మెలో అంటే జరీ బార్డర్స్ అయితే షేర్ చేస్తాం. That with మిడిల్లో మీకు సీక్వెన్స్ వస్తున్నాయి, లైన్స్ ఉన్నాయి, లెహరియా స్టైల్ వస్తుంది. సో ఫ్లోరల్ ఫ్లోరల్లో ఉన్నాయి, భలే ఉన్నాయన్నమాట. అండ్ కలర్స్ కూడా మనకి మంచి కలర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఏదైనా సరే మీకు ఎనభై రూపాయలు అయితే పడుతుందండి.
Shipping అయితే అదనంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ వన్ మోర్ ఏంటంటే మీరు ఓనీలాగా కూడా పేర్ చేసుకోవచ్చు ఇవి. చూడండి డబల్ అదే చక్కగా దుపట్టా లాగా ఇగో చూస్తున్నారు, డబల్ షేడ్ బాగుంది, టూ కలర్లోని డిఫరెంట్ వచ్చింది.
ఓనీలకు అడుగుతున్నారు మేడం ఆల్రెడీ. మళ్ళీ టూ కలర్
కానీ ఇది కూడా ఎయిటీయే, మీకు రేట్ అయితే మారేది లేదు.
త్రీ మీటర్స్ ఎయిట్. ఇదిగోండి దాంట్లో ఇంకో కలర్
అదిగో ఓకే ఇంకొకటి బాగుంది, బాగుంది. గ్రీన్ అండ్ లైట్ పెసర గ్రీన్కి ఇట్లా బ్లూ బాగుంది, డిఫరెంట్.
అడుగుతున్నారు కానీ మనకి కాంబినేషన్ చేయడం చేత కాదు, వాళ్ళు చూసుకుంటారు అంతే కదా.
ఓకే అదేలేండి, ఎవరి కలర్ చార్ట్ బట్టి అంటే మీకుండే డ్రెస్ బట్టి మీరు పేర్ చేసుకోవడమేనండి ఉన్న కలెక్షన్లో.
నాకు ఓనీ కావాలండి పేరు అడిగారు నన్ను, ఇద్దరు ముగ్గురు అడిగారు ఓనీలు కావాలి సార్ ఉన్నాయా నన్ను.
ఓకే
మీరు అలా నాకు తెలియదమ్మా, మరి మీ దగ్గర ఏమో మీరే చూసుకోండి అమ్మా అని చెప్పాను.
అది సో ఇలా మీకు నచ్చినవి మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. ఇవన్నీ త్రీ మీటర్స్ అండి, వినండి క్లియర్గా.
మొత్తం త్రీ మీటర్స్
నేను టూ అంటే టూ పార్ట్స్ అయితే షేర్ చేస్తున్నాను. కట్ సారీస్ ఒకటి, నెక్స్ట్ త్రీ మీటర్ బిట్స్ ఒకటి. ఫుల్ కట్ సారీస్ అయితే నూట అరవై, మూడు ముక్కలు అయితే చీ మూడు మీటర్స్ బిట్ అయితే ఎనభై రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట.
ఇంకోటండి, రెండు రెండు ఉన్నాయా అని అడుగుతున్నారు, అలా ఉండవని చెప్పండి.
ఓకే రెండు రెండు లేవండి, ఉంటే వాళ్ళే కట్ సారీలా వేసేస్తారు కదా, సో అలా ఏం ఉండవు.
ఇవి ఉండవు అసలు పొరపాటు.
చూసుకోవచ్చు, అన్నీ సింగిల్సే మీకు. సింగిల్స్లో కలర్స్ ఏమైనా కావాలంటే ఇలా చూసుకోండి చక్కగా, ఆప్షనల్. కానీ సేమ్ అయితే రెండు ఉండదు అనమాట. ఇదిగో ఇలా అన్నీ కూడా త్రీ మీటర్స్ డిఫరెంట్గా అయితే వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది, ఎనభై రూపాయలకి సూపర్ కలెక్షన్.
మొత్తం మ్యాష్ మిలానే వస్తుంది.
ఓకే ఆల్మోస్ట్ అన్ని మ్యాష్మిలోనండి ఈరోజు కలెక్షన్. ఇవైతే త్రీ మీటర్స్. ఇగో హాఫ్ అండ్ హాఫ్ ఇలా డిఫరెంట్గా అంటే బార్డర్స్ మారిపోతాయండి, అవ్వదు. అంటే మీకు డిజైనింగ్ ఏదైనా ఓనీలే తప్ప ఇంక అంతకు మించి మనం ఏం చెప్పేది లేదు.
ఇవ్వదండి అలా.
చూసుకోండి ఇట్లా
ఓనీలు కానీ టాప్స్ కానీ తీసుకోవడం
చిన్నపిల్లలకైతే చక్కగా ఫ్రాక్స్ వచ్చేస్తాయి మంచిగా. త్రీ మీటర్స్ ఉంది కదా, so up to five years వాళ్ళకి మీరు ఫ్రాక్ లాగా కూడా డిజైన్ చేయొచ్చు, బాగుంటాయి. మెత్తగా ఉన్నాయి, మ్యాష్మిలోన్ కదా, సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా మీకు. ఇందులో ఇట్లా లైన్స్ ఉన్నాయి, లైన్స్లో సీక్వెన్స్ వచ్చేది ఉంది. సో ఇట్లా మిక్స్డ్ కలెక్షన్ అండి ఆల్మోస్ట్. ఇవన్నీ కూడా మీకు త్రీ మీటర్స్ కలెక్షన్ అనమాట. ఏకండి బిట్, ఇందులో కట్టు జాయింట్ లేదు, ఫుల్ బిట్ ఇవన్నీ మీకు. సో ఏదైనా తీసుకోవచ్చు, ఎనభై రూపాయలు. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి డిఫరెంట్ కలర్ చార్ట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. సో ఎవరు అయితే మిస్ చేసుకోకుండా ఇలాంటి కలెక్షన్ మంచిగా తక్కువ బడ్జెట్లోని మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇవన్నీ మ్యాష్ మిలన్ డోలాలు, ఎక్కువ మ్యాష్ మిలన్ ఉన్నట్టున్నాయి. త్రీ మీటర్స్ చూసుకోండి, మీదే లేట్ ఇంకా.
మొత్తం మ్యాష్ మిలానే మేడం.
మొత్తం మ్యాష్ మిలన్ ఉన్నాయి త్రీ మీటర్స్ అయితే. చూడండి అందరూ మ్యాష్ మిలన్ మ్యాష్ మిలన్ అంటున్నారు కదా, సో చూసుకోండి కావాల్సిన వాళ్ళు త్రీ మీటర్స్.
ఇది మళ్ళీ
ఇది ఇంకొకటి వచ్చింది కానీ ఈ డిజైన్ మారినట్టుంది. ఇట్లా బాగుంది కదా కలర్. ఓనీల్కి దానికి కూడా సూపర్ అండి. చక్కగా కట్వర్క్ దుపట్టా వేసుకోవాలంటే ఐదు ఆరు వందలు హ్యాపీగా. ఇదైతే మీకు ఎయిటీ రూపీస్కి వస్తుంది. అసలు కలర్స్ అయితే అల్టిమేట్ అండి, ఇంకా సూపర్ అయితే ఉన్నాయి కలర్ చార్ట్ కూడాని. మంచి fancy light and dark colour చార్ట్లోని చాలా బాగున్నాయి అనమాట. వావ్, డబల్ షేడ్, ఇదిగో ఆరెంజ్ విత్ మెరూన్ రెడ్ బాగుంది, డిఫరెంట్ అనమాట అసలు.
పదకొండు పదిహేను అసలు ఈరోజు
ఇవన్నీ కూడా చూస్తున్నారు, ఇగో డబల్ కలర్లోని ఎంత బాగుందో. సో ట్రెండీ ట్రెండీ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి ఈరోజు.
వచ్చింది మేడం అది.
బాగుంది. ఇది మనం కట్ సారీలో చూసాం. ఉందా? ఓకే. సో ఏమోలేండి, ఇంక పట్టుకుంటారు అదే జనం. డిజైన్ మారుతుంది, వా డిజైన్ మారిపోతుందండి.
డిజైన్ మారింది, డిజైన్ మారింది,
పాప మీకోసం కష్టపడ్డారు కానీ అతను ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు.
డిజైన్ మారింది అసలు.
అది నిజమే. అయినా ఇప్పుడు అతను చూడకపోతే స్టార్టింగ్ నుంచి చూస్తున్న వాళ్ళు ఉన్నాయండి ఉన్నాయండి అంటే అప్పుడు ఎత్తుక్కోవాలి అతను.
చావగొడతారు,
అది డిజైన్ మారిపోయింది.
కనుక్కోవాలి అది. మళ్ళీ ఉందా ఉందా అని ఎత్తుకుంటాను నేను దాన్ని.
అది లేదు లేదు, ఏది ఒకటి లేవండి. అదే అంటే సేమ్ లాంటివి రెండు లేవు, అది నేను అనేది. అన్నీ ఒక్కొక్కటి మాత్రమే ఉన్నాయి. ఇది బాగుంది చూడండి, చాలా డిఫరెంట్గా వచ్చింది. త్రీ కలర్స్ అనమాట ఇదైతే, త్రీ డీ షేడ్ చాలా బాగుంది. కానీ ఇది కూడా సేమ్ ప్రైస్, రేట్ అయితే మారేది ఏమీ లేదు, ఒకటే రేట్ అనమాట. మంచి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది. ఇలా మనకి సో చాలా కలెక్షన్. ఈవెన్ మీకు బండిల్ టు బండిల్ కావాలి అన్నా కూడా అయితే తీసుకోవచ్చు. సో బండిల్కి వచ్చేసరికి మనకి అరవై ముక్కలు అయితే ఉంటాయి ఇవి, త్రీ మీటర్స్. సో అట్లా బండిల్స్లో కూడా మీకు కావాలంటే హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. ఆహా, త్రీ డీ షేడ్లో వన్ మోర్ అండి. సో ఇందాక మనం క్రీము పింక్ బ్రింజాల్ కలర్, ఇది వచ్చేసరికి క్రీము పెసర్ గ్రీన్.
చిన్న పిల్లలకు లంగాలు భలే ఉంటాయి మేడం, చాలా బాగుంటుంది.
బాగుంటాయి, భలే ఉంటాయి ఇవి. ఎందుకంటే ఇదంతా చక్క మీకు చెక్స్ ఈ జెరీ లైన్స్ వచ్చింది కదా, బాగుంటుంది. అమ్మాయిలకి ఇలాగా కట్స్లా పెట్టి కుట్టిస్తే లంగా బాగుంటుంది.
ఫ్రిల్స్ లాగా పెడితే భలే ఉంటాయి.
ప్రిల్స్ బాగుంటుంది, కుర్చీలు పెట్టి కుడితే చాలా బాగుంటుందండి.
ఫ్రిల్స్ పెడితే చక్కగా భలే ఉంటుంది,
కేవలం ఎనభై రూపాయలు మాత్రమే పడుతుందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
చాలా బాగుంటుంది.
సో దేనికి అదే హైలైట్ అనమాట. సో తక్కువ బడ్జెట్లో మంచిగా మీకు కావాలి అనుకున్నారు హ్యాపీగా మన ambica sarees కొత్తపేటకి అయితే విజిట్ చేసేసండి. So pink and orange shade, అదే డబల్ షేడ్లోని వన్ మోర్ అనమాట ఇట్లా మీకు. సో ఇలా డిఫరెంట్ కలర్స్ కూడా అయితే ఉన్నాయి. ఆరెంజ్ విత్ ఎల్లో కాంబినేషన్, ఇది కూడా డబల్ ఏ వస్తుంది. ఇలా ఏదైనా సరే మూడు మీటర్లు ఎనభై రూపాయలు. సో మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, డైరెక్ట్ విజిట్ అండి. సో ప్రతిసారి మనం చెప్తూనే ఉన్నాము, ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా మీరు డైరెక్ట్ అయినా వచ్చి పర్చేజ్ చేసుకోండి, లేదంటే వీడియో కాల్ అయినా చూసుకోనుకోవచ్చు. ఎందుకంటే ఇట్లా మనకి ఏంటంటే ఒక అక్షయ పాత్ర కానీ ఎంత ఉన్నా కూడా కాస్ట్ తక్కువ కదండి. సో కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట, స్పీడ్గా అయితే ఉంటుంది సేల్ అనేది. సో కావాల్సిన వాళ్ళు మీరు కూడా కొంచెం ఫాస్ట్గానైతే పర్చేజ్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, దేనికి అదే హైలైట్. కలర్ చూస్తున్నారు కదా, కలర్స్ కానీ ఇటు బార్డర్స్ అయితే ఇంకా అల్టిమేట్ మనకి. అన్నీ కూడా ఆల్మోస్ట్ మంచిగా జెరీ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. చాలా సూపర్ ఉంది కలెక్షన్. సో తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ ఫ్యాబ్రిక్స్ కావాలి అనుకునే వాళ్ళు కూడా బెస్ట్ అండి. కట్ సారీస్ వైజ్లోని డ్రెస్సెస్కి దానికి డిజైనింగ్కి కూడా మీకు మ్యాష్ మిలోన్ కలెక్షన్ అనమాట. ఈరోజు త్రీ మీటర్స్ మొత్తం మ్యాష్ మిలోన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసేసుకోవచ్చు. విత్ సీక్వెన్స్ బేస్లో కూడా వచ్చిందండి.
సో మ్యాష్మిలోను అలాగే కట్ సారీస్ అనమాట. సో రెండు కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్టార్టింగ్ టు ఎండింగ్ చూసారు కదా. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.